Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సడన్గా మా అత్తగారింటికి వెళ్ళవలసి వస్తుంది. అంటే మా ఇంటికి ఇన్నాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కదండి డెలివరీ అయ్యి కాడ నుంచి. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి మా అత్తగారింటికి వెళ్ళవలసి వస్తుంది. ఎందుకు వెళ్తున్నానో వీడియో మొత్తం చూసేయండి, మీకు అర్థమవుతుంది. చాలా బాధేస్తుందండి ఇన్నాళ్ళు ఇక్కడ ఉండి అత్తగారింటికి వెళ్ళాలంటేని. ఏదో ఒక ఒక రకమైన చాలా బాధ వస్తుంది. మా అమ్మాయి కూడా బాగా అలవాటు అయిపోయింది ఇక్కడ. ఆ పిల్ల ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలీదు. వీడియో చూడండి, ఎందుకు వెళ్తున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే అర్థమవదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అబ్బా చాలా బాధగా ఉందండి.
మేమైతే స్టార్ట్ అయిపోయామండి ఇంటికాడ నుంచి. ఈ గుడికాడ సత్యం గుడికాడ దండం పెట్టుకుంటానండి ఎప్పుడు కూడా నేను. దండం పెట్టుకుని అయితే వెళ్తాను. ఆ సత్యం తల్లిని చాలా నమ్ముతాను నేను. దండం పెట్టుకుని వెళ్తున్నాము. మా అమ్మాయి మొహంలో అప్పుడు ఏడుపు మొహం కనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళిపోతున్నామని. ఇదైతే చించినాడ బ్రిడ్జి అండి. చించినాడ బ్రిడ్జి కాడికి వచ్చాము. మా ఊరు అయితే రావడానికి చాలా దూరం అండి, గంటన్నర పెడుతుంది ఏకంగానే. మా అమ్మాయి మధ్యలో కూర్చోబెట్టామండి మా అమ్మాయిని. ఆ పిల్ల ముసుగేస్తుంటే తల మీదకి తీసేసుకుంటుంది, అస్సలు ఉంచుకోవట్లేదు. ఇదైతే చించినాడ బ్రిడ్జి అండి. గోదావరి అయితే మాకు ఇక్కడ నుంచే వస్తుంది, గోదావరి నుంచే వస్తుంది మాకైతేని. చూడండి గోదావరి. మా అమ్మాయి అయితే మదిలిపోతుంది, కదిలిపోతుంది. తర్వాత అయితే నరసాపురం వచ్చేసామండి. నరసాపురం వచ్చేసాము. నరసాపురం బస్ స్టాండ్ చూపిస్తాను చూడండి. ఇదైతే నరసాపురం బస్ స్టాండ్. చాలా బాగుంటుందండి నరసాపురం. తర్వాత అయితే బండి ముత్యాలమ్మ గుడికి అయితే వెళ్ళామండి. ముత్యాలపల్లి చాలా ఫేమస్ తల్లి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది పెద్దది ఇంకొన్ని. బండి ముత్యాలమ్మ తల్లి ముత్యా ముత్యాలపల్లిలో చాలా ఫేమస్ గుడి. ఇదిగోండి ముత్యాలపల్లి అయితే వచ్చేసాము. తర్వాత గుడి కాడికి వెళ్ళి అయితే దండం అయితే పెట్టుకున్నానండి, చూపిస్తాను చూడండి. మేము ఎప్పుడు వచ్చినా కూడా దండం అయితే పెట్టుకుని మాత్రం వెళ్తామని ఖచ్చితంగా ఆగుతాము గుడికాడ. మా ఆయన ఉన్నప్పుడు కూడా ఆయన నేను వెళ్ళేవాళ్ళు, దండం పెట్టుకుని అయితే వెళ్ళేవాళ్ళు.
ఇదిగోండి శ్రీ శ్రీ బండి ముత్యాలమ్మ తల్లి. చాలా జనం ఉంటారండి. మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది ఉన్నారు జనము, ఖాళీ లేదు. ఇంకోటి మా అమ్మాయి నేను వెళ్తున్నాము. ఏదో అనుకుంటుంది మా అమ్మాయి, ఏదో డల్గా పెట్టేసింది ఫేస్ అంతానే, ఎవరో కనిపించట్లేదు అనుకుంటుంది పాపం. అక్కడ ఎవరో ఉయ్యాల ఫంక్షన్ చేస్తున్నారండి అమ్మాయికి. ఇంకోటి మండి ముత్యాలమ్మ తల్లి చాలా ఫేమస్, అనుకున్నది జరుగుతుంది అమ్మని తలుచుకుంటేనే. ఇంకోటి మండి ముత్యాలమ్మ తల్లి చూడని వాళ్ళు అయితే ఒకసారి చూసేయండి. ప్రదక్షిణాలు అయితే తిరుగుతున్నామండి. మూడు ప్రదక్షిణాలు అయితే తిరిగాము. అనుకున్నది జరుగుతుందండి అమ్మవారిని తలుచుకుంటేనే. అనుకున్నది జరిగితే చాలా ఫేమస్ గుడి. జనం కూడా అలాగే వస్తారండి, బోల్డు మంది ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తారు ఈ గుడికి దర్శనం చేసుకోవడానికి బండి ముత్యాలమ్మ తల్లిని. అంగండి ఉయ్యాల ఫంక్షన్ చేస్తున్నారు. ఇంకైతే దండం పెట్టేసుకుని అయితే బయలుదేరాము. మా నాన్న అయితే రాలేదండి, బండి కాడ అయితే ఉన్నారు మా నాన్న. మేమిద్దరం వెళ్ళాము, పిల్ల నేను వెళ్ళాము. మేమైతే ఇంక బయలుదేరిపోయామండి ఇంటికి. ఇంకోటి మా నాన్న అయితే అక్కడ ఉన్నారు. మా ఊరైతే వచ్చేసామండి, కొత్త పూసలమూరు. బోర్డు చూడండి, మీకు సరిగ్గా కనపడదు. కొత్త పూసలమూరు ఇదేనండి మా ఊరు, మా అత్తగారు ఊరు. బాగుంటుంది ఈ ఊరు. మా ఇల్లు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మా ఇంటికైతే వచ్చేసాము. చూసేయండి ఇల్లు ఎలా ఉందో. అదిగోండి ఆ వైట్ డాబా మా ఇల్లు. అదిగోండి ఆ డాబా. మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకోండి మా ఇల్లు అయితే ఇది. మా అమ్మాయి అయితే పాకేస్తుంది అంగోండి. ఇదండి మా ఇల్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.